దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి కానీ, దసరా నవరాత్రులప్పుడు అమ్మవారికి పెట్టడానికి కానీ ఈ పొంగల్ని చేస్తూ ఉంటారండి. అది ఎలా చేయాలో చెప్తాను. Welcome to Jashu club. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యం పోసుకున్నాను. వేరొక స్టవ్ పై ప్యాన్ పెనం పెట్టుకొని ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాను. దాన్ని దూరగా వేయించుకోవాలి, మాడకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత దాన్ని ఈ బియ్యం వేసుకున్న బౌల్లోనే వేసేసి రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలండి వాటర్ తోటి. దాంట్లోనే కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవరు నాననివ్వాలి. స్టవ్ పై మందపాటి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఏ కప్పుతోటైతే బియ్యం తీసుకున్నానో దానికి ఒక కప్పు బియ్యానికి ఏడు కప్పులు వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్ని తగ్గట్టు. దాంట్లోనే వన్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. నీళ్ళు బాగా మరగనివ్వాలి. నీళ్ళు మరిగాయండి. హాఫ్ అన్ అవరు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం తీసి దీంట్లో వేసుకోవాలి ఏసర్లో. తర్వాత బాగా కలిపేసుకొని మూత కొంచెం పక్కకి పెట్టి పెట్టుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఎంతో హెల్దీ ఫుడ్ అండి. నైవేద్యం పెట్టడానికే కాకుండా మనం అప్పుడప్పుడు పిల్లలు బోరు కొడుతున్నప్పుడు కూడా ఇలా వెరైటీ చేసి పెట్టవచ్చు. కూరగాయలు లేనప్పుడు కూడా మనం ఇలా చేసేసి పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి, దగ్గర పడింది. ఇలా కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే మనం కొద్దిగా ఇలా స్మాష్ చేసుకోవాలి. టేస్ట్ బాగా ఉంటుంది. ఇది కొంచెం పలచగా తినాలి, గట్టి పడకుండా ఉండాలంటే ఈ టైంలోనే కొంచెం వేడి నీళ్ళు కలుపుకోవాలండి.
అప్పుడు అది గట్టి పడకుండా ఉంటుంది. అలా చేసి స్టవ్ కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆర్పేసుకొని పెట్టాలి. వేరొక స్టవ్ పై పెనం పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దాంట్లోనే తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వేగనివ్వాలి. తాలింపు గింజలు బాగా వేగిన తర్వాత ఈ అన్నంలో వేసి కలిపేసుకోవాలి. సూపర్ టేస్టీ అయిన pongal రెడీ అయిందండి. ఇలా కలిపేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నేను వేసుకున్నాను చూడండి, కలర్ఫుల్గా ఉంది. pongal రెడీ అయిందండి. చూడండి, ఇలా జీడిపప్పుతో డెకరేషన్ చేసుకున్నాను. ఇలా పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది అందరూ తినొచ్చండి. ఎంతో healthy food, tasty food. Thank you.